సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కమిటీ సభ్యుల పోకా సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము. సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ కేటగిరీ విభాగంలో ఐదో జతగా, ఆరో జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. న్యూ కేటగిరీ విభాగంలో రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదో జతగా ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం, రేపు సాయంత్రం 10 జతలకు కూడా సబ్ జూనియర్స్ విభాగం 4వ తేదీ నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి 23వ తేదీ రేపు మధ్యాహ్నం 11 గంటల నుండి 12 గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలని మీ జత.
ఆరో రౌండ్ 1550 అడుగుల, ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది. 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు. సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత రావాలి.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 19 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత రావాలి. సహకరించి కాడిపాటిని బయటికి తీసుకెళ్ళండి. తర్వాత జత రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత లాగిన దూరము 4084 అడుగుల 5 అంగుళములు. 4084 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.